జగదంబాయి నమః. తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో శివంపేట మండల కేంద్రం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ బగళాముఖి అమ్మవారి క్షేత్రము రెండు సంవత్సరాల క్రితం అమ్మవారు స్వయంగా అమ్మవారు స్వయంగా అవతరించి ఇక్కడ దర్శనమిచ్చింది. అందువల్ల రెండేళ్ల క్రితం ఇక్కడ అమ్మవారి దేవాలయ నిర్మాణం చేసి అమ్మవారిని ఆరాధిస్తున్నాం. ఈరోజు ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమాలు ఉదయం నుంచి అంగరంగ వైభవంగా జరిగాయి. ఉదయం ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనము, ధ్వజారోహణము, నూట ఎనిమిది కలశాల్లో పుణ్యతీర్థాలు నింపి వాటిని మంత్రములతో అభిమంత్రించి ఆ మంత్రజలాన్ని ఆ మూల విరాట్కి ఈరోజు అభిషేకం చేయడం జరిగింది. నిజంగా బగళాముఖి అమ్మవారు ఈరోజు సాక్షాత్తుగా ఇక్కడికి వచ్చి మనందరినీ అనుగ్రహించింది.
Play by U S B drive. F M mode.
ఆ తర్వాత పూర్ణాహుతి పూర్ణాహుతి కార్యక్రమంలో అమ్మ యొక్క పూర్ణాహుతి అమ్మవారికి సమర్పించడం జరిగింది.
A U X mode.
అదేవిధంగా ఆ హరిద్రార్చన కార్యక్రమం జరిగింది. మంగళహారతి, నీరా, తర్వాత తీర్థప్రసాద వినియోగం కూడా జరిగింది. ఈ రకంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ ఎంతో దిగ్విజయంగా జరిగాయి. అమ్మవారి ద్వితీయ వార్షికోత్సవం కన్నుల పండుగగా అద్భుతంగా జరిగింది. సాయంత్రం కూడా ఈరోజు మళ్ళీ అమ్మవారి పల్లకి సేవ కార్యక్రమం ఉంటుంది. అందరికీ కొంగు బంగారమైన ఈ జగన్మాత శ్రీ బగలాముఖి అమ్మ మనందరికీ మనందరికీ ఎప్పుడు తన యొక్క అపారమైన కరుణా కటాక్షము ప్రసరింపజేయాలని చెప్పి కోరుతున్నాను. జగదంబాయి నమః.